శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈ రోజు మనము మేషరాశి వారికి సిక్స్టీన్త్ ఆగస్టు నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఎవరైతే ఈ ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మేషరాశి వారికి ఏలినాటి శని అయితే నడుస్తుందండి. శని ప్రభావంలో అయితే ప్రెజెంట్ మీరు ఉండడం జరుగుతుంది. అండ్ అలాగే దానితో పాటు గమనించినట్లయితే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు మీకు సూర్యుడు అంటే సెవెంటీన్త్ వరకు ఉంటాడు, కానీ దీని ప్రభావం ఫిఫ్టీన్త్ తర్వాత అయిపోతుంది. సూర్యుడు రాశి పరివర్తన చేసుకొని మీ రాశి నుంచి పంచమ స్థానం లోపల రాబోతున్నాడు. మీ రాశాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు. అదొక విషయం చెప్తే తెలుసుకోండి. ప్రెజెంట్ మేషరాశి వారు ప్రతి ఒక్కరు కొద్దిగా ఏంటంటే భయం భయంలో ఉన్నారు. ఇక్కడ భయం భయం అంటే ప్రతి ఒక్కరికి అనిపించవచ్చు, ఏమంటే ఏలినాటి నడుస్తుంది కదా అందువల్ల భయం భయంలో ఉన్నామని మీకు అనిపించచ్చు. ఓకే, నేను తప్పనను, ఎందుకంటే ఏలినాటి ఉన్నప్పుడు అవ్వడం స్వాభావికం, అది నేను దానికి కాదు కూడా అనను. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీ రాశ్యాధిపతి సిక్స్త్ హౌస్ లో ఉన్నాడు. ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, లగ్న రాశి లార్డ్ కనుక సిక్స్త్ హౌస్ లో ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఆ సమయ కాలం లోపల ఛాలెంజెస్ చాలా ఎక్కువ వస్తుంటాయి. ఏంటి ఛాలెంజెస్? అది చిన్న చిన్న ఉండవు, చాలా పెద్ద పెద్ద ఛాలెంజెస్ ఉంటాయి. దాన్ని ఎదుర్కోవాలంటే కొద్దిగా మీ దగ్గర అంటే ఆ రకంగా ముందుగానే మీ దగ్గర బలం ఉంటది. ఆ బలంతో మీరు ముందుకు వెళ్తారు. ఎందుకంటే కుజుడు కదా, కుజుడు సేనాపతి కారకుడు కాబట్టి మీరు ఆ రకంగానే ముందుకు వెళ్తారు. కాబట్టి దీని సపోర్ట్ కూడా మీకు ఉండి తీరుద్ది. కానీ ఇందులో ఒక విషయం ఏంటంటే సెవెంటీన్ తర్వాత సూర్యుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత పంచమాధిపతి పంచమ స్థానంలో రావడం వల్ల, గురు అనుగ్రహం ఉండడం వల్ల, శుక్రుడు అనుగ్రహం ఉండడం వల్ల ఈ ఏదైతే సమయకాలం రాబోయే రోజుల్లో మీకు ఉండబోతుందో కొన్ని విషయాల లోపల బాగానే ఉండబోతుంది. కానీ ఎవరికైతే ముందు నుంచి లీగల్ ప్రాబ్లం ఏమైనా నడుస్తున్నట్లయితే, కోర్ట్ కేసు, పోలీస్ కేసు లాంటివి ఏమైనా ఉన్నట్లయితే ముందు నుంచి వాళ్ళ కొద్దిగా కొన్ని చోట్ల అనవసరమైన ఖర్చులు అవుతాయి. వాళ్ళకి కొన్ని చోట్ల అనవసరమైన ఖర్చులు అవుతాయి. కొద్దిగా చూసుకోండి. మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే కొద్ది గుర్తింపుతోటి అది మీరు సెటిల్మెంట్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. రెండో విషయం, ఏకాదశ స్థానం లోపల రాహు ఉన్నాడు, ఏకాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. పైగా ఇక్కడ పంచమాధిపతి ఏకాదశ స్థానాన్ని సూర్యుడు చూడడం వల్ల, కేతుతో పాటు ఉండడం వల్ల ఇది కొన్ని విషయాల లోపల ఆర్థిక విషయాల లోపల కొద్దిగా డబ్బు తక్కువ పడే అవకాశం అయితే కొన్ని చోట్ల కనబడుతుంది. కానీ పర్వాలేదు, ఏదో విధంగా ఏదో మార్గంగా మీకు డబ్బు వచ్చే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఎవరైతే భూమి, భవనం అలాగే వాహనం కొనుక్కోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ యోగం అయితే కనబడుతుంది. సిక్స్టీన్త్ సెప్టెంబర్ వరకు అయితే ఈ మేషరాశి వారికి భూమి, భవన, వాహన యోగం అయితే కనబడుతుంది. అలాగే భూమి యోగం ఉంది, వాహన యోగం ఉంది, గృహ యోగం ఉంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే భౌతిక జీవితం లోపల అవసరమైన సుఖ సాంసారిక జీవితం లోపల అవసరమైన వస్తువులు రాబోయే రోజుల్లో యోగం అయితే కనబడుతుంది. ఇది ఎందుకు ఉందంటే ఉంది కాబట్టి ఉంది. ఎందుకు కొందరు అంటే ఎలాంటి లోపల ఇలాంటివి అవుతాయి అంటే అవుతాయి. ఇక్కడ ఎక్కడ చెప్పలేదు ఇలా జరగకూడదని, జరగాల్సిన ఎప్పుడు ఎలానా జరుగుతాయి. అందులో ఏనాటి శని ఉండడం ఏంటి, లేకుండా ఏంటి, దానికి సంబంధం ఉండదు. విద్యార్థులకు ఏదైతే సమయం ఉందో చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఎవరైతే సాఫ్ట్వేర్ డిజైన్ లోపల వెళ్ళాలని అనుకుంటున్నారో, క్రియేటివిటీ ఆర్టిఫిషియల్ లోపల వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి విద్యార్థులకి ఈ సమయకాలం చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా కొత్త కొత్త టెక్నాలజీతో పాటు మీరు కొద్దిగా లెర్నింగ్ ప్రాసెస్ చాలా బలంగా ఉండడం వల్ల మీరు కనుక చదువుతో పాటు ఏదైనా జాబ్ కోసం వెతుకుతున్నట్లయితే, విద్యార్థులకు చెప్తున్నా, చదువుతో పాటు ఏదైనా చిన్న జాబ్ కనుక వెతుకుతున్నట్లయితే మీకు జాబ్ దొరికే అవకాశం చిన్నది కనబడుతుంది, మరీ పెద్దది లేదు, చిన్నదైతే యోగం ఉండబోతుంది. ఇక పెద్ద జాబ్ యోగం అంటే ఎవరైతే జాబ్ ముందు నుంచి చేస్తున్నారో జాబ్ లోపల కొద్ది స్ట్రెస్ ఉంటది, కానీ మరీ అంత పెద్దగా అయితే కనిపించట్లేదు. Because ఎందుకంటే గురువు నక్షత్ర పరివర్తన చేసుకోబోతున్నాడు. పునర్వసు నక్షత్రం లోపల గురువు రావడం వల్ల ఒక విషయం తెలుసుకోండి, ట్వెల్త్ లార్డ్ అలాగే నైన్త్ లార్డ్ సొంత నక్షత్రంలోనే ఉండడం వల్ల ఈ జాబ్ కి సంబంధించిన విషయం లోపల మీ ఎఫర్ట్ పెరుగుతుంది. మీ ఎఫర్ట్ పెరగడం వల్ల రిజల్ట్స్ కూడా మీ అనుకూలంగా రావడం వస్తాయి, కానీ రీచ్ అవ్వరు. పాయింట్ ఏంటి, రీచ్ అవ్వడం కాదు, రీచ్ అవ్వరు, కానీ మీ ప్రయత్నంతో పాటు మీ రిజల్ట్స్ కూడా అంతవరకు వస్తాయి, కానీ దాన్ని దాటకుండా మీరు ముందుకు వెళ్ళారు. కాబట్టి కొద్దిగా వెయిట్ చేయాలి, కానీ తర్వాత మీరు ముందుకు వెళ్తారు. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా చిన్న చిన్న ఉంటుంటాయి, దాని పట్ల ఎక్కువ ఇది చేయకండి అని ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా ఎవరి గొడవలో వెళ్ళకండి. ఆ మామయ్య గారి నుంచి అంటే ప్రత్యేకంగా మీ మదర్ వాళ్ళ బ్రదర్ కనుక ఉన్నట్లయితే వారితో పాటు కొద్దిగా క్లాషెస్ అయ్యే అవకాశం చిన్న చిన్న అయితే కనబడుతున్నాయి. లేకపోతే వాళ్ళ పట్ల మనసులో ఒక రకమైన తెలియని ఒక నెగటివ్ ఫీలింగ్ అయితే మీకు రాబోయే రోజులు రాబోతుంది. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ మేషరాశి వారు కొన్ని ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది, కొన్ని చోట్ల ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది. చేయండి, తప్పేం కాదు. ఎందుకంటే ట్రావెలింగ్ చేస్తే కొద్దిగా మైండ్ ఫ్రెష్ అవుద్ది. ట్రావెలింగ్ చేస్తే ప్రత్యేకంగా ఏంటంటే కొద్దిగా ఎనర్జీ ఫీడ్ అవుతుంటది. ట్రావెలింగ్ చేస్తే ప్రత్యేకంగా కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి. తప్పకుండా ట్రావెలింగ్ చేయండి. తీర్థక్షేత్రాలు చేస్తే మరీ మంచిది నా దృష్టికోణంతో. ఎందుకంటే తృతీయ స్థానంలో గురువుతో పాటు శుక్రుడు కూడా ఉండబోతున్నాడు. కాబట్టి మీరు కొద్ది తీర్థక్షేత్రాలు కనుక చేసినట్లయితే, నది స్నానం కనుక చేసినట్లయితే మీకు కొద్దిగా ఎనర్జీ అయితే బూస్ట్ అయితే తప్పకుండా రాబోయే రోజులు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే మేషరాశి వారికి రాబోయే రోజులు బాగుండబోతుంది. ఇన్ని రోజులు సూర్యబలం లేకపోవడం వల్ల మనసులో కొద్దిగా చిన్న చిన్న విషయంలో వచ్చింది, కానీ వీకెండ్ అంటే మంత్ ఎండ్ ఆ టైం లోపల కొద్దిగా మీకు కొన్ని విషయాల లోపల కాంపిటీషన్ పెరగడం వల్ల మీరు సరైన దారిలో రాబోయే రోజులు తప్పకుండా వచ్చి తీరుతారు. రెమెడీస్ ఇంతకు ముందు చెప్పడం జరిగింది, మళ్ళీ చెప్తున్నాను. ఛాయాదానం, కాళీ అమ్మవారి సాధన, లేకపోతే ఆంజనేయ స్వామి ఆరాధన నిరంతరంగా చేస్తూనే ఉండాలి. ఇక మీ సీక్రెట్స్ మీరు మెయింటైన్ చేస్తూ ముందుకెళ్ళండి. మనది వేరే ఛానల్ ఉంది, అందులోపల మనము రాబోయే రిమైనింగ్ ఫోర్ మంత్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి రెమెడీ చెప్పడానికి అయితే ప్రయత్నం చేయబోతున్నాము. కుదిరినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి దానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. ఈ రోజు మనము కర్కటక రాశి వారికి సిక్స్టీన్త్ ఆగస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు కొద్ది రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా బాగా ఈజీగా అర్థం అవుద్ది. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే కర్కటక రాశి వారికి ఈ మీ రిమైనింగ్ మంత్ ఏదైతే ఉందో ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, కర్కాటక రాశి వారికి అయితే ప్రెజెంట్ టైం బాగుంది. ట్వెల్త్ హౌస్ లో జూపిటర్ అలాగే శుక్రుడు ఉండడం వల్ల కొన్ని ఎక్స్పెన్సెస్ అవుతాయి. ఎక్స్పెన్స్ ఎక్స్పెన్సెస్ వల్ల కొద్దిగా ఏంటంటే మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది, నిద్ర సరిగ్గా పట్టదు, కొద్దిగా భయం భయం అయితే పెరుగుతుంది. ఎందుకంటే అష్టమాధిపతి సాటర్న్ నైన్త్ హౌస్ లో రెట్రోగ్రేట్ ఉండడం వల్ల కొన్ని బాధ్యతల వల్ల, ఈ బాధ్యతలు ఎలా ఉంటాయి తెలుసా, భరించలేని బాధ్యతలు. మామూలుగా బాధ్యతలు కొందరు భరించుతారు, కానీ కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, మనం ఇష్టంగానే తీసుకుంటాం, ఇది నేను చేస్తాను, చేసి ముందుకెళ్తానని. కానీ ఆ బాధ్యతలు చేసేటప్పుడు కొద్దిగా అవి చాలా బరువుగా అనిపిస్తుంటాయి. అయినా కానీ సాటర్న్ నైన్త్ హౌస్ లో ఉన్నాడు కదా, కొద్దిగా భక్తి భావనతో కనుక ఉన్నట్లయితే, దేవుడి పట్ల భక్తి ఉన్నట్లయితే, భగవంతుడి నామంతో కనుక మీరు ఆ బాధ్యతల్ని ముట్టుకున్నట్లయితే, మోసినట్లయితే మీకు బరువుగా ఉండవు, మీకు బరువుగా ఉండవు. మరి దీనికి చేయాల్సింది ఏంటంటే నామస్మరణ చేస్తూ ఉండండి. నామస్మరణ వల్ల ఒక ఎనర్జీ ఫీల్ అవుతుంది బాడీ లోపల. ఇప్పుడు బాడీ లోపల ఒక ఎనర్జీ పాజిటివ్ ఫీలింగ్ అయిన తర్వాత ఎలాంటి బరువైనా కావచ్చు, మీరు చాలా ఈజీగా దాన్ని హ్యాండిల్ చేయగలుగుతారు అని ఒక జ్ఞానోదయం కూడా కలుగుతుంది. ఏంటా జ్ఞానోదయం అంటే, ఇది చేస్తుంది నేను కాదు, ఇది చేస్తుంది నేను కాదు, ఎవరు చేయిస్తున్నారు, ఆ ఎవరు ఎవరు కాదు, భగవంతుడు చేయిస్తున్నాడు. ఆ భగవంతుడు చేయించడం వల్ల ఇలా అవుతుంది. మంచి జరిగినా తనకే, చెడు జరిగినా తనకి. కాబట్టి సొంతంగా నేనైతే ఏం చేయట్లేదు. కాబట్టి ప్రతిరోజు ప్రతి క్షణం నమశివాయ్, ఏం జరిగినా ఏం జరగకున్నా నమశివాయ్. కాబట్టి ఇలాంటి ఫీలింగ్ కనుక మనసులో ఉన్నట్లయితే ఈ బరువులు ఏవైతే ఉన్నాయో మీకు అంత బరువుగా అయితే అనిపించవు. ఇలా కాకుండా నేను చేస్తున్నాను, నా వల్లనే అంతా అవుతుంది, ఎంత చేసినా కూడా అవ్వట్లేదు, ఇలా కనుక ఉన్నట్లయితే మీకు కొద్దిగా నెగటివ్ ఫీలింగ్ అయితే రాబోయే రోజుల్లో కలుగుతుంది. ఇంకొకటి, తృతీయ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. యోగ కారకుడైన కుజుడు తృతీయ స్థానం లోపల ఉన్నాడు. ఈ సమయకాలం ప్రత్యేకంగా కర్కాటక రాశి వారికి ఏంటంటే లెర్నింగ్ ప్రాసెస్ లోపల ఎక్కువ టైం అయితే ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. Time is very important, but your time where is your investment, that's is very important. మీ టైంని మీరు ఎక్కడ పెట్టుబడి పెడుతున్నారు, లెర్నింగ్ మీద కనుక పెడుతున్నట్లయితే చాలా బెస్ట్, ఇబ్బంది లేదు. ఎందుకంటే పంచమాధిపతి తృతీయ స్థానంలో, తృతీయ స్థానం ఆల్సో ఎఫర్ట్స్, మీరు ఎఫర్ట్స్ కూడా చేస్తున్నారు, ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇలాంటి చోట కనుక మీ సమయాన్ని మీ పనిని కనుక పెట్టినట్లయితే ఇబ్బంది లేదు. అలా కాకుండా మీరు అక్కడ తిరగడం ఇక్కడ తిరగడం, టైం వేస్ట్ లాంటి పనులు చేస్తున్నట్లయితే, ఆన్లైన్ లోపల రీల్స్ చూస్తున్నట్లయితే, టైం వేస్ట్ అవుతున్నట్లయితే టైం is gone, time పోతుంటది, మళ్ళీ టైం రాదు. మరి ఈ మధ్యలో ఏమవుతుంది, మీ లక్ష్యాన్ని మీరు చేరుకో చేరుకోలేరు, మీ లక్ష్యాన్ని మీరు చేరుకోలేరు. కాబట్టి టైం is very important. కాబట్టి మీ హాబీస్ మీద పని చేయండి, మీ పైన మీరు పని చేయండి, it's help for you. ఎందుకంటే కుజుడిది దశమ స్థానం పైన దృష్టి సంబంధం ఉండబోతుంది, కుజుడిది అష్టమ దృష్టి దశమ స్థానం పైన ఉండబోతుంది. కాబట్టి కార్యక్షేత్రం లోపల కొద్దిగా గుర్తింపు వచ్చుద్ది, కొద్దిగా మీ ప్రతిభ కూడా పెరగబోతుంది, కొద్దిగా మీ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా క్రమశిక్షణ కూడా పెరగబోతుంది. It's very help for you. కానీ దీంతో పాటు ఏంటంటే కొద్దిగా ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండదు.
ఎందుకు అలా అని చెప్తున్నా వినండి. ఎప్పుడు ఏదో కొత్త చేస్తే కొద్దిగా కొత్తలా అనిపిస్తుంటది. ఇప్పుడు నేను ఆరోగ్యం గురించి మాట్లాడితే ఏంటంటే డిసిప్లిన్లో ఉండాల్సి వస్తుంది. డిసిప్లిన్లో ఇంతకు ముందు లేకున్న వారు, ఇంతకు ముందు ఎవరైతే డిసిప్లిన్లో లేరో సడన్లీ వాళ్ళకి డిసిప్లిన్ గురించి మీరు ఏదైనా కొత్త చెప్తే వాళ్ళకి కొత్తగా అనిపించుంటది. అయినా వాళ్ళు ప్రయత్నం చేస్తారు, నేను కాదనను, మీరు ప్రయత్నం చేస్తే మీరు చాలా గొప్పలు. ప్రయత్నం చేసేటప్పుడు అవుతుంది ఏం తెలుసా, కొన్ని కొన్నిసార్లు మనకు అది అలవాటు లేకపోవడం వల్ల కొద్దిగా మనకు వద్దనిపిస్తుంటుంది, వదిలేయాలనిపిస్తుంది. కానీ మన లక్ష్యం చాలా గట్టిగా ఉండడం వల్ల మీరు తప్పకుండా అంతవరకు చేరుకోవడానికి ప్రయత్నించండి. సెకండ్ హౌస్ లో సూర్యుడు ఉండబోతున్నాడు కేతు వెంట. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక విషయం తెలుసుకోండి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ గురించి ఎవరితో చెప్పుకోకండి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ గురించి రాబోయే రోజుల్లో ఎవరికి చెప్పకండి. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఇంత డబ్బు రావాల్సింది ఉంది, ఇంత డబ్బు వాళ్ళు నాకు ఇవ్వాల్సింది ఉంది, ఎవరికి చెప్పుకోకండి. మీరు అలాగంటే ఎవరితో చెప్పుకున్నట్లయితే రావు, డబ్బులు రావు, రావాల్సినవి కూడా రావు, ఇది తెలుసుకోండి. ఇంకోటి ఏంటంటే సేవింగ్స్ రాబోయే రోజుల్లో కొన్ని అవుతాయి. రాబోయే రోజుల్లో కొద్దిగా మీరు బంగారం కొనే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఏదైనా కొద్దిగా అసెట్ ప్రాపర్టీ లాంటివైనా కొనే అవకాశం రాబోయే రోజుల్లో ఈ కర్కటక రాశి వారికి అయితే కనబడుతుంది. ఆ రెండో విషయం ఏంటంటే బయట భోజనం అవాయిడ్ చేయండి, ఫుడ్ అవాయిడ్ చేయండి. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్స్ కావచ్చు, బయట ఫుడ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఏంటంటే వర్షాకాలంలో కొన్నిసార్లు ఏంటంటే కొద్దిగా రోడ్డు పైన వెళ్ళేటప్పుడు సాయంత్రం లోపల కొద్దిగా పకోడీలు కావచ్చు, కొద్దిగా వాసన వల్ల అంటే దాని స్మెల్ వల్ల దాన్ని కొద్దిగా తొందరగా మనం ఆకర్షితులు అవుతుంటాం. చూసుకోండి, ఎందుకంటే శనగపిండి కారకుడు జూపిటర్ ట్వెల్త్ హౌస్ లో కాబట్టి హెల్త్ ఇదయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా మీకు అనిపిస్తుంటే ఇంట్లో చూసుకొని తినండి, కానీ బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఎక్కువ ఆయిల్ తినకండి. దాంతో పాటు కుదిరినట్లయితే మార్నింగ్ తొందరగా లేవండి, సూర్య నమస్కారాలు తప్పకుండా చేయండి. కెరియర్ లోపల అయితే కర్కటక రాశి వారికి రాబోయే రోజుల్లో ప్రెజెంట్ బాగానే ఉంది, ఏమి ఇబ్బంది అయితే నాకు కనిపించట్లేదు. ఒక విషయం తెలుసుకోండి, పనులు సరిగ్గా జరగట్లేదు. చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు ఏంటంటే కర్కటక రాశి వారి జీవితం లోపల పనులు సరిగా జరగట్లేవు. అవి నాకు తెలుసు, పనులు సరిగా జరగట్లేదు, టైంకి అవ్వట్లేవు పనులు. ఎందుకంటే మీ సిక్స్త్ లార్డ్ ట్వెల్త్ హౌస్ లో ఉన్నాడు కాబట్టి ఏంటంటే మీరు ఏంటంటే చూస్తున్నారు, చేస్తున్నారు, కానీ అది ఇలా చేస్తే బాగుంటుందా, ఇలా చేస్తే బాగుంటుందా అని ఆలోచించట్లేదు. ఓన్లీ చేస్తున్నారు, కష్టపడాలి కాబట్టి కష్టపడుతున్నారు, కానీ ఎలా కష్టపడితే దాని ఫలితం బాగుంటుంది దాని గురించి ఆలోచించట్లేదు. దాని పట్ల కొద్దిగా ఫోకస్ చేసి పెట్టినట్లయితే అది మీకు కొద్దిగా పాజిటివ్ రిజల్ట్స్ చూడగలుగుతారు. వ్యాపారస్తులకి బాగుండబోతుంది. వ్యాపారం లోపల కొద్దిగా పార్ట్నర్స్, కొత్త కొత్త వ్యక్తులు కలిగే అవకాశం ఉండబోతుంది. మీ పార్ట్నర్ డబ్బు రాబోయే రోజుల్లో పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉండబోతున్నాయి. లేకపోతే మీ పార్ట్నర్ తోటి మీరు కొద్దిగా ట్రావెలింగ్ రాబోయే రోజుల్లో చేసే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అని ఫ్యామిలీ పరిస్థితి కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరిస్థితి ప్రెసెంట్ కర్కాటక రాశి వారికి ఏంటంటే కొద్దిగా బాధ్యతలు ఉండబోతున్నాయి. ఫ్యామిలీ లోపల ఫ్యామిలీ మెంబర్స్ వల్ల ఖర్చులు అవ్వడం వల్ల ఫ్యామిలీ పట్ల కొద్దిగా మీకు కోపం కూడా రావచ్చు. ఫ్యామిలీ లోపల కొద్దిగా మీరు ఆక్రమించవచ్చు, కొద్దిగా అరవవచ్చు. మీరు అంటే అరుస్తారని నేను చెప్పట్లేదు, అరచే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రెసెంట్ అందరు అరుస్తున్నారు కాబట్టి. ఎందుకంటే కర్కటక రాశి వారు కూడా అంటే ఫ్యామిలీ పర్సన్. కర్కటక రాశి వారు మామూలుగా ఫ్యామిలీ పర్సన్, కొద్దిగా దగ్గర షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కుజుడు యోగ కారకుడు కదా, షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది. అనుకున్న సడన్లీ కాలేకపోవడం వల్ల కోపం వస్తుంది. తర్వాత వీళ్ళే శాంతం అవుతారు, తర్వాత మీరు శాంతం అవుతారు, పర్వాలేదు. కానీ మీరు ఆ టైం లోపల ఏదైతే మీ కన్వర్సేషన్ అవుతుందో చాలా కొద్దిగా బాగుండదు అంత, అందుకని చెప్తున్నాను. ఇంకొక విషయం గమనించండి, శుక్రుడు మీ రాశి నుంచి మీ రాశి పైన ఎప్పుడైతే శుక్రుడు వస్తాడో మీకు రావాల్సిన డబ్బు కూడా వస్తుంది. అంటే ఆర్థిక పరంగా ఏంటంటే ఒక మాట చెప్తాను, ఫైనాన్షియల్ కండిషన్ కర్కటక రాశి వారికి ఎలా ఉంటుందంటే, శుక్రుడు ఎప్పుడైతే మీ రాశిలో వస్తాడో అప్పుడు కొద్దిగా మీకు బాగుంటది, కాదనను. కానీ అది రావడానికి మంత్ ఎండింగ్ టైం ఉంది. అది దాదాపు చూసుకుంటే twenty first twenty seventh I think అనుకుంటా, ఆ ట్వంటీ ఫస్ట్ కి వీనస్ శుక్రుడు కర్కాటక రాశిలో రాబోతున్నాడు. ఈ శుక్రుడు కర్కాటక రాశిలో వచ్చిన తర్వాత మీ లోపల కొద్దిగా ఆకర్షణ పెరుగుతుంది, ఆకర్షణ మీలోని పెరుగుతుంది. అని బుధుడు కూడా రాశి పరివర్తన చేసుకున్న తర్వాత కొద్దిగా ఏంటంటే వాక్కు పట్ల అదుపు పెట్టుకోవడానికి మీరు ఇప్పుడు ప్రయత్నించాలి. అని బ్యాంక్ బ్యాలెన్స్ ఆ టైం లోపల కొద్దిగా పెరిగే అవకాశం ఉంది, ఆన్లైన్ స్కామ్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి చూసుకొని పనిచేయడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. కుదిరినట్లయితే గురువుకి సంబంధించిన దానం చేయడానికి ప్రయత్నించండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. శ్రీమాత్రే నమః.